ఏపీలో జరిగిన జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఏర్పడిన AnakapalliJilla గురించి తెలుగు.న్యూస్ అందిస్తున్న సమగ్ర సమాచారం. ఒకప్పుడు కళింగ సామ్రాజ్యంలో భాగంగా ఉన్న ఈ ప్రాంతం తర్వాత గజపతులు, కాకతీయులు, కుతుబ్ షాహీ రాజులతో పాలించబడింది. సుమారు పద్నాలుగు వందల యాభై ప్రాంతంలో ఆర్కాటు నవాబు ఆధీనంలో ఉండేది. బొజ్జన్న కొండపై లభించిన చారిత్రక ఆధారాల ప్రకారం శాతవాహనులు, విష్ణుకుండిన, గజపతి, విజయనగర రాజులు, గోల్కొండ సామంత రాజులు ఈ ప్రాంతాన్ని పాలించారని తెలుస్తోంది. అనకాపల్లి మున్సిపాలిటీకి సుమారు నూట ఇరవై సంవత్సరాల చరిత్ర ఉంది. పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ప్రారంభించబడిన ఈ మున్సిపాలిటీ మద్రాస్ సిటీ డెవలప్మెంట్ యాక్ట్ను ఉపయోగించి అనకాపల్లి మున్సిపాలిటీగా మారింది. పాత విశాఖపట్నం జిల్లాలోని అనకాపల్లి, నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ల నుంచి కొత్త జిల్లా ఏర్పాటైంది. ఈ జిల్లాకు ప్రధాన పరిపాలనా కార్యాలయంగా అనకాపల్లి ఉంది. అదేవిధంగా జిల్లాకు ఉత్తరాన అల్లూరి సీతారామరాజు జిల్లా, పశ్చిమాన కాకినాడ జిల్లా, దక్షిణాన బంగాళాఖాతం, తూర్పున విజయనగరం జిల్లా మరియు విశాఖపట్నం జిల్లాలు సరిహద్దులుగా ఉన్నాయి. AnakapalliJilla శారదా నది తీరాన ఉంది. మాడుగుల కొండలో జన్మించి చోడవరం, అనకాపల్లి, యలమంచిలిలో ప్రవహిస్తుంది. జిల్లాలో అనకాపల్లి మరియు నర్సీపట్నం రెండు రెవెన్యూ డివిజన్లుగా ఉన్నాయి. అదేవిధంగా జిల్లా మొత్తం ఇరవై నాలుగు మండలాలుగా ఉపవిభజన చేయబడింది. అవి అనకాపల్లి, అచ్యుతాపురం, బుచ్చయ్యపేట, చోడవరం, దేవరపల్లి, కే కోటపాడు, కాసింకోట, యలమంచిలి, రాంబిల్లి, మునగపాక, పరవాడ, సబ్బవరం, రోలుగుంట, గోల్గొండ, కౌటౌరట్ల, మాకవరపాలెం, నక్కపల్లి, నాతవరం, నర్సీపట్నం, పాయకరావుపేట, రావికమతం, ఎస్ రాయవరం, మాడుగుల మరియు చీడికాడ. జిల్లా మొత్తం ఒక వెయ్యి ఆరు వందల యాభై ఏడు చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జిల్లా జనాభా పదిహేడు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది. వీరిలో సుమారు పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా శాతం మంది ప్రజలు పట్టణ ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. అదేవిధంగా జిల్లాలో ప్రతి వెయ్యి మంది పురుషులకు ఒక వెయ్యి ఇరవై మంది స్త్రీలు ఉన్నారు. దాంతోపాటు జనాభాలో షెడ్యూల్డ్ కులాలు తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం, షెడ్యూల్డ్ తెగలు రెండు పాయింట్ ఏడు ఎనిమిది శాతంగా ఉన్నారు. జిల్లాలో ప్రధాన వాడుక భాషగా ఉన్న తెలుగును తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం మంది ప్రజలు మాట్లాడుతున్నారు. అనకాపల్లి పారిశ్రామిక జిల్లాగా అభివృద్ధి చెందుతుంది. అచ్యుతాపురం, అనకాపల్లి రాష్ట్ర ముఖ చిత్రంలో పారిశ్రామిక ప్రాంతాలుగా నిలుస్తున్నాయి. అంతేకాదు, అనకాపల్లి బెల్లం పరిశ్రమకు ప్రసిద్ధి చెందింది. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద బెల్లం ఉత్పత్తి మరియు వ్యాపార కేంద్రం. దాంతోపాటు వెలగపూడి స్టీల్ మిల్స్ అనే ఉక్కు పరిశ్రమ, తుమ్మపాలలో సహకార చక్కెర కర్మాగారం మరియు విశాఖ ఉక్కు పరిశ్రమ, సింహాద్రి పవర్ ప్లాంట్లు అనకాపల్లికి సమీపంలోనే ఉన్నాయి. అదేవిధంగా జిల్లాకు మరో ఆర్థిక వనరుగా వ్యవసాయం ఉందని చెప్పుకోవచ్చు.
ఇక్కడ ప్రధాన పంటలుగా వరి, చెరుకు, కొబ్బరి సాగు అవుతున్నాయి. జిల్లాలో వివిధ కోర్సులను అందించేందుకు గాను పలు ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు అందుబాటులోకి వచ్చాయి. అందులో ఏఎంఏఎల్ కాలేజ్, శ్రీ ఆదినారాయణ మహిళా కళాశాల, doctor Sarvepalli residential junior college, Konathala college ప్రధానమైనవిగా పేరుగాంచాయి. అదేవిధంగా engineering and technology, Dadi Veeranaidu degree college, కొత్త జిల్లాగా రూపాంతరం చెందిన అనకాపల్లి ఉమ్మడి విశాఖ జిల్లాలోని నీటి వనరుల్లో సింహ భాగాన్ని చేజిక్కించుకుందని చెప్పుకోవచ్చు. మేజర్ ప్రాజెక్టుగా ఉన్న తాండవతో పాటుగా దాదాపు ప్రధాన నీటి పథకాలు అన్నీ జిల్లాకే చేరాయి. పెద్దేరు, రైవాడ, కోనం, కళ్యాణపులోవ, రావణాపల్లి వంటి సాగునీటి ప్రాజెక్టులు జిల్లా పరిధిలో ఉండటంతో వ్యవసాయానికి అవసరమైన నీటి వనరులు సమృద్ధిగా ఉన్నాయి. జిల్లాలో పార్లమెంటు నియోజకవర్గంగా అనకాపల్లితో పాటు అసెంబ్లీ నియోజకవర్గాలుగా చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం ఉన్నాయి. జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిక ప్రాబల్యాన్ని కొనసాగిస్తుండగా తరువాతి స్థానంలో టీడీపీ, బీజేపీ మరియు జనసేన పార్టీలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా రచయితలు గురజాడ అప్పారావు, ఆరుద్ర, గీత రచయిత సిరివెన్నెల సీతారామ శాస్త్రి, కూచిపూడి నర్తకి శోభానాయుడు, చిత్ర నిర్మాత మరియు డైరెక్టర్ పూరి జగన్నాథ్, గుణశేఖర్, రాజకీయ నేత దాడి వీరభద్రరావు జిల్లాకు చెందిన ప్రముఖ వ్యక్తులుగా పేరుగాంచారు. జిల్లాలో పలు ఆలయాలతో పాటు ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఇవి సందర్శకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వీటిలో ప్రధానమైంది నూకాంబిక దేవాలయం. ప్రస్తుతం ఎండోమెంట్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ ఆలయంలో నూకాంబిక అమ్మవారి జాతర వైభవంగా జరుగుతుంది. ఇక్కడ మరో ఆలయం శ్రీ గౌరీ పరమేశ్వర ఆలయం, సంతోషి మఠం, జగన్నాథ స్వామి దేవాలయం వంటి ఆలయాలు ఉన్నాయి. మరియు శంకరం గ్రామానికి తూర్పున ఉన్న బొజ్జన్నకొండ, పశ్చిమాన లింగాలకొండ ఉన్నాయి. ఈ కొండలలో అనేక ఏకశిలా స్తూపాలు, రాతి గుహలు, చైత్యాలు, మఠాలు ఉన్నాయి. అదేవిధంగా కొమరవోలు ఆవ పర్యాటకులను ఆకట్టుకుంటుంది. హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ల ద్వారా ప్రజలకు ఉత్తమ వైద్యారోగ్య సేవలు అందిస్తున్నందుకు గాను అనకాపల్లి జిల్లాలకు ప్రధానమంత్రి ఎక్సలెన్స్ అవార్డు దక్కింది. దాంతోపాటు జిల్లాలోని ఏటికొప్పాక లక్కబొమ్మలకు ప్రసిద్ధి చెందింది. నూతన జిల్లాగా ఏర్పడిన అతి తక్కువ కాలంలోనే అభివృద్ధి పదంలో దూసుకువెళ్తున్న AnakapalliJilla అన్ని రంగాల్లో మరింతగా దూసుకువెళ్లాలని తెలుగు డాట్ న్యూస్ అభిలాషిస్తుంది.